ముగ్గురు కావచ్చు.
ఇంత పెద్ద పార్టీ, ఇటు ఇటు వినండి, ఇంత పెద్ద పార్టీ, వంద మంది ఎమ్మెల్యేలు, ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్లు, ఇవాళ అరవై లక్షల ఒక నిమిషం మెంబర్షిప్, ఇంతమంది ఒకరు ఇద్దరు పోతేనే మీరు ఇంత సంబరపడితే రేపు కాంగ్రెస్ పార్టీ బీజేపీ నుండి టికెట్లు ఇవ్వనియండి, వందల సంఖ్యలో వెళ్ళిపోతారు, లబో లబో మొత్తుకుంటారు.
ఎంత ఎంత పెద్ద పార్టీ అన్నా? వంద మంది పట్టు అని పట్టు అని పది పదిహేడు మంది ఎంపీలు. ఎంత పెద్ద పార్టీ మీ పార్టీ? దాంట్లో తొమ్మిది మంది ఎంపీలు. ఎంత పెద్ద పార్టీ మీది? ఎంత పెద్ద పార్టీ అన్నా? దేశంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి పెద్ద పార్టీ అయిపోతుందా మీది?
ఇప్పుడే అంటున్నారు కదా మా పార్టీలోకి ఒకటేసారి ఇరవై మంది వచ్చిరని.
కాదన్నా, భారత రాష్ట్ర సమితి అనగానే పెద్ద పార్టీ అయిపోతుందా మీది?
పెద్దది, చాలా పెద్దది భారత రాష్ట్ర సమితి.
ఎట్లా పెద్దది అవుతుంది?
మీరు మా ఇప్పుడు మీరు భారత్ అని పేరే పెట్టుకున్నారు, భారతదేశానికే భారత రాష్ట్ర సమితి రేపు మొత్తం ఐకాన్ అయిపోతుంది చూడండి.
ఎందుకు పెద్దది అవుతుంది?
మీరు
ఎట్లయితుంది అన్న? ఎట్లయితుంది? ఎక్కడ మీ పోటీ ఎక్కడ చేస్తారు?
మీరే చేస్తారు, మీ తప్పులే చేస్తాయి, మీ విధానాలు మీ తప్పులే చేస్తాయి.
పోటీ ఎక్కడ చేస్తారన్నా? పోటీ ఎక్కడ చేస్తారు?
మొత్తం దేశమంతా దేశమంతా
మధ్య మధ్యప్రదేశ్
ఏ మీ ఇద్దరు
చేస్తాయి,
లో చేస్తారా?
ఒకటే అన్న, మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటారు?
మధ్యప్రదేశ్ లో చేస్తారా
దేశం
చర్చ రెండు నిమిషాలు
పోటీ?
దేశమంతా
మాట్లాడుర్రి.
సీనన్న,
మీ ఇద్దరు
దేశమంతా చేస్తారు.
మధ్యప్రదేశ్ లో పోటీ చేస్తారా?
ఒకటే ఎందుకు అన్న ఇది ఎప్పుర్రి?
ఆ
రాజస్థాన్ లో పోటీ చేస్తారా?
గల్లీలో ఈడ కొట్లాడుకుంటారు,
పాపం
ఛత్తీస్గఢ్ లో పోటీ చేస్తారా?
ఢిల్లీలో దోస్తులు.
మిజోరాం లో పోటీ చేస్తారా?
చర్చ ఏంటది మాట్లాడు
అంతటా చేస్తారు.
భారత రాష్ట్ర సమితి కదా
దిలీప్ అన్న, ఒక నిమిషము, ఒక నిమిషం అయిపోలే దిలీప్ అన్న ఇంకా మీది.
కన్యాకుమారి టు కాశ్మీర్.
వెంకట్ గారు చెప్పండి.
ఏందన్నా? కానీ.
వెం వెంక.